అందరికీ నమస్కారం. ముఖ్య ముఖ్యకి పునఃస్వాగతం. ఈనాటి ముఖ్య ముఖ్యలో చెప్పాలనుకుంటుంది ఏమిటంటే, మీ అందరితో పంచుకోవాలనుకుంటున్న ఒక విశేషం ఈ ఆంగ్ల నూతన సంవత్సరాది గురించి. ఆంగ్ల నూతన సంవత్సరాది 2025 వచ్చేసింది. 2024 సంవత్సరాలు అయిపోయినాయి. 2025 సంవత్సరంలో చక్కగా కాలు పెట్టాం కొత్త సంవత్సరంలో. మన తెలుగు వాళ్ళందరూ లేకపోతే మన భారతీయులందరూ ఆంగ్ల సంవత్సరాది చేసుకోవాలా, మన మన సంవత్సరాదులు చేసుకోవాలా అనేటటువంటి ఒక ప్రశ్న ఎప్పుడూ ఎంతోమంది నన్ను అడుగుతూనే ఉన్నారు. నేను ఎప్పటికప్పుడు ఎవరికి వారికి విడివిడిగా సమాధానాలు చెప్తూనే ఉన్నాను. ఎవరికి వారికి వేరే వేరే సంవత్సరాదులు ఉన్నాయండి. మన తెలుగువారి సంవత్సరాది నాడే అస్సామీలు చేసుకుంటారని కానీ, లేకపోతే ఇంకొకరు చేసుకుంటారని కానీ ఏమీ అలాంటి నియమాలు లేవు. ఎవరి సంవత్సరాదులు వాళ్ళవి. వారి వారి సౌకర్యాలను అనుసరించి వారి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ వాతావరణ పరిస్థితులను బట్టి వారు నూతన సంవత్సరాలు చేసుకుంటారు. కొంతమంది దీపావళి నాడు చేసుకుంటే నూతన సంవత్సరాది, కొంతమంది ఉగాది నాడు చేసుకుంటారు. అంటే ఎవరిది ఎవరిది వారిది అని చెప్పాను కదా. ఈ సంవత్సరాదుల్లో కూడా మన భారతదేశంలోనే ఇప్పుడు ఎక్కడో ఆంగ్ల సంవత్సరాది గురించి మాట్లాడుతున్నాము, అది వేరే ఇది వేరే అని. కానీ మన తెలుగువారిలోనూ భేదాలు ఉన్నాయి, అలాగే మన పక్కనే ఉన్న తమిళనాడు రాష్ట్రంలో భేదాలు ఉన్నాయి. అన్ని రకాల సంవత్సరాదులు అందరూ చక్కగా హాయిగా వాళ్ళ వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారండి. మన దగ్గర సంవత్సరాదులు రెండు రకాలుగా నేను చెప్పానే, మన భారతదేశంలో కూడా కొంతమంది అమావాస్యాంత మాసాలు చేసుకుంటారు, కొంతమంది పౌర్ణమాంత మాసాలు చేసుకుంటారు. అంటే పాడ్యమి నుంచి పౌర్ణమి దాటి మళ్ళీ అమావాస్య వచ్చిన దాకా ఉన్న 30 రోజులు ఒక నెలగా కొంతమంది పరిగణిస్తే, కొంతమంది పాడ్యమి నుంచి అమావాస్య నుంచి మళ్ళీ తిరిగి పౌర్ణమి దాకా వచ్చేదాకా కొంతమంది మాసంగా పరిగణిస్తున్నారు. అంటే ఈ రెండు రకాల లెక్కలు మనకున్నాయి. ఇవి అసలు ఈ 2025 సంవత్సరాలు అని ఎలా చెప్పగలుగుతున్నాము? 2025 సంవత్సరాలని ఎక్కడో ఒక చోట దానిని జీరోతో మొదలుపెట్టారు. ఆ జీరోతో మొదలుపెట్టిన దాన్ని మనం తీసుకుంటే ఈ జీరో నుంచి ఇప్పటికి 2025 సంవత్సరం వచ్చింది, 24 సంవత్సరాలు పూర్తయ్యి అనే లెక్క మనకి. ఈ క్యాలెండర్ ఆంగ్ల సంవత్సరాది మనకి ఇచ్చినటువంటి ఆ వ్యక్తి పేరు గ్రెగరీ. ఆయన ఒక పోపు. ఆ గ్రెగరీ గారు ఇచ్చారు కనుక దీన్ని గ్రెగేరియన్ క్యాలెండర్ అన్నాం. ఇక నుంచి క్యాలెండర్ అనే పదం వాడతాను, కాస్త తేలిగ్గా ఉంటుంది, అందరికీ అర్థం అవటం కూడా సులభంగా ఉంటుంది. ఈ గ్రెగేరియన్ క్యాలెండరు ఇచ్చారు. ఆ గ్రెగేరియన్ క్యాలెండర్లో ఇప్పటిదాకా 2024 సంవత్సరాలు అయిపోయి 2025 సంవత్సరంలో మనం ప్రారంభించాం, సంవత్సరాన్ని ప్రారంభించాం.
అదే మన తెలుగు సంవత్సరాలు లేకపోతే భారతీయ సంవత్సరాలన్నీ ఎలా ఉంటాయంటే, భారతీయులందరికీ సంవత్సరాలు ఎలా ఉంటాయంటే ప్రభవ, విభవ ఇలా మొదలయ్యి అక్షయ దాకా మొత్తం ఒక 60 సంవత్సరాలు. ఈ 60 సంవత్సరాలే పదే పదే తిరుగుతూ ఉంటాయి. 60 అయిపోగానే మళ్ళీ తిరిగి 60 వస్తాయి. మళ్ళీ ప్రభవ నుంచి మొదలు పెడతాం. అక్షయ దాకా వెళ్ళాక మళ్ళీ అక్షయ నుంచి మళ్ళీ ప్రభవ నుంచి, ఆ విధంగా. ఈ విధంగా మొదలు పెడుతున్నటువంటి సంవత్సరాలు మన లెక్కలన్నీ కూడా మన సనాతన శాస్త్రం ప్రకారం మనకు అన్నీ అలాగే ఉంటాయి. అందుకే మనం కౌంట్ చేసుకోవటం తేలిక. 60 ఏళ్లే కదా, మళ్ళీ తేలిక కౌంట్ అయిపోతే మళ్ళీ వచ్చేస్తాయి. అలాగే వారాలు చూడండి, 7 వారాలు. 7 వారాలు అంటే ఏంటి? ఆదివారం నుంచి శనివారం దాకా. శనివారం అయిపోయాక మళ్ళీ ఆదివారం వచ్చేస్తుంది. మళ్ళీ మనకి సర్కిల్ మొదలైపోయింది. అన్నిటికీ కూడా శుక్లపక్షము, కృష్ణపక్షం ఏం చెప్పుకున్నా ఇవన్నీ నెలలు, 12 నెలలు, ఇవన్నీ మనకి చాలా తేలిగ్గా మళ్ళీ మళ్ళీ అవే వస్తాయి. కానీ ఈ 2024, 25, 26, 27, 30, 40, 50, 90 అని అలా లెక్క పెట్టుకునేలాగా ఉండవు. అంటే ఏమిటి, మళ్ళీ ఒక స్టేజ్ అయిపోయాక అది మళ్ళీ పునరావృతం అవుతాయి అన్నమాట. మన యుగాలు కూడా అంతే కదా, 4 యుగాలు. ఈ 4 యుగాలు మళ్ళీ మళ్ళీ మనకి పునరావృతం అవుతూ ఉంటాయి. ఇది మన లెక్క. మన భారతదేశ సనాతన సంప్రదాయంలో ఉన్నటువంటి లెక్కలు ఇవే. ఇంకా మన దేశంలోనే రకరకాలని చెప్పాను చూడండి. ఈ రకరకాల వాళ్ళలో కొంతమంది చంద్రమానాన్ని పాటిస్తారు, కొంతమంది సూర్యమానాన్ని పాటిస్తారు. మన పొరుగునే ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రం వాళ్ళు సూర్యమానాన్ని పాటిస్తారు. కనుక వాళ్ళకి వచ్చే పండుగలు కానీ అవన్నీ సూర్యమానాన్ని అనుసరించి ఉంటాయి. అంటే సూర్యగమనాన్ని బట్టి వాళ్ళ క్యాలెండర్ రాసుకున్నారు. అదే మనం తెలుగు ప్రాంతాల్లో ఆచరించేటటువంటి వాళ్ళం చంద్రమానాన్ని బట్టి ఆచరిస్తాం. ఇదే కాశీలో బార్హస్పత్యమానాన్ని బట్టి ఆచరిస్తారు. అంటే బృహస్పతి గమనాన్ని బట్టి, గురు గమనాన్ని బట్టి వాళ్ళ క్యాలెండర్ మారుతుంది. అంటే ఒక ప్రాంతంలోనే ఒక దేశంలోనే ఇన్ని రకాలుగా ఉంటే అది మంచిదా ఇది చెడ్డదా అనేటటువంటి మాటలు ఎంత అంటే పెద్ద పట్టింపు లేనటువంటిగా ఉంటాయి చూడండి. ఇప్పుడు కొంతమంది అంగుళాల్లో కొలుస్తారు, కొంతమంది సెంటీమీటర్లలో కొలుస్తారు, అంతేనా? కొంతమంది బెత్తల్లో కూడా ఇలా కొలిచేవాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది మూరల్లో, ఇప్పుడు పూలు అవి కొనుక్కుంటుంటే మూరలు అని కొలిచిస్తారు. అంటే కొన్నిటికి కొన్ని కొలమానాలు అలా అలవాటు అయిపోయినాయి అంతే. అంతేకాని అన్ని కొలమానాలే. అది తప్ప ఇది తప్ప, ఇది కరెక్టా అది కరెక్టా అంటే దానికి సమాధానాలు ఉండవు. ఎందుకంటే ఇవన్నీ రిలేటివ్ టర్మ్స్, అన్ని కొలమానాలే మాత్రమే. ఇప్పుడు కొంతమంది గ్రాముల్లో కొలుస్తారు, కొంతమంది వాటి వేరే ఇంకో కొలతల్లో అప్పుడప్పుడు మీరు చూస్తూ ఉండండి, బయటికి వెళ్ళి కూరలు అమ్మేవాళ్ళు వాళ్ళు రాళ్ళేవో పెట్టేసి కొలిచేస్తూ ఉంటారు. అంటే కొలతలు కానీ దేనికి కానీ ఇవే వాడాలి. స్టాండర్డ్ మెజర్మెంట్స్ అనేవి ఎప్పుడూ ఉంటాయి. ఆ స్టాండర్డ్ మెజర్మెంట్స్లో ఇప్పుడు యూనివర్సల్గా మొత్తం ప్రపంచం అంతా, ఎందుకంటే ఇక్కడ మనం ఈ రోజున ఇక్కడ తెలుగుదేశంలో కూర్చొని తెలుగు వాళ్ళం మాట్లాడుతున్నాం. అయినప్పటికీ ఎక్కడో మన తెలుగు వాళ్ళు ఉన్నారు. ఆస్ట్రేలియాలో ఉంటారు, న్యూజిలాండ్లో ఉంటారు, అమెరికాలో ఉంటారు, ఆఫ్రికాలో ఉంటారు, గల్ఫ్ దేశాల్లో ఉంటారు, ఎక్కడ ఉండరు.
ఇప్పుడిప్పుడు చూస్తూ ఉంటే మన తెలుగు బ్యాక్గ్రౌండ్ ఉన్న అమ్మాయి ఒక అమ్మాయి ఎక్కడో అంతరిక్షంలో ఉన్నది. అవునా? అంటే ఏంటి, ఎక్కడెక్కడో ఉన్నప్పుడు ఎవరు వారు ఏది పాటించాలి అనేటటువంటి ఒక ప్రశ్న వచ్చినప్పుడు అందరికీ కలిపి కామన్గా, అందుకే దీన్ని కామన్ ఎరా అన్నారు. అందరికీ కలిపి కామన్గా ఒక శకాన్ని మనం సృష్టించుకున్నాం. ఎరా అంటే శకం కదా. ఒక శకాన్ని సృష్టించుకున్నట్టే గ్రెగరీ అని ఆయన మొదలుపెట్టాడు. సరే, అది అందరూ ప్రపంచవ్యాప్తంగా వాడుతున్నారు కనుక అందరూ వాడుకుంటే అది ఇక్కడ కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది, వాడకంలో కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. మన లెక్కలు మనకు ఉండొచ్చు, మన పూజాధికాలు చేసుకునేప్పుడు మనం మన సంవత్సరాలు మన లెక్కలే మనం చెప్పుకోవచ్చు. కానీ ఇతరులతో మనం కమ్యూనికేట్ చేసేటప్పుడు ఒక సామాన్యమైనటువంటి ఒక స్టాండర్డ్ మెజర్మెంట్ ఉంటే అది తేలికవుతుంది. ఇప్పుడు అందుకని మనం కామన్ ఎరా సామాన్య శకం అని చెప్పుకుంటున్నాం కదా. అసలు మనకి శకాలు ఎన్ని ఉన్నాయి అంటే శక సంవత్సరం అని చెప్పుకుని లెక్క రాసుకునేటటువంటి ఉంటాయి కదా. శాలివాహన శకం ఉంది, విక్రమ శకం ఉంది, హూణ శకం ఉంది, హిజ్రీ శకం ఉంది, మాయన్ క్యాలెండర్ అని కూడా ఒక మాయన్ క్యాలెండర్ కూడా ఉంది. అది ఎప్పుడో పురాణాల కాలం నుంచి వస్తున్నటువంటి క్యాలెండర్, మయాసురుడు సృష్టించిన క్యాలెండరు అని పేరు దానికి. మయాసురుడు మయసభ కట్టాడు, మయాసురుడే మండోదరి తండ్రి, ఈ కథలన్నీ మనకు ఉన్నాయి కదా పురాణాల్లో. అప్పటి నుంచి వస్తున్న మాయన్ క్యాలెండర్ కూడా ఉంటుంది. ఆ మాయన్ క్యాలెండర్ చిహ్నాలు ఇప్పటికీ మనకి అన్ని ఖండాల్లోనూ కనిపిస్తాయి, అన్ని ఖండాల్లోనూ కనిపిస్తాయి. ఈ రకంగా ఇన్ని రకాల మెజర్మెంట్స్ ఆఫ్ టైం మనకున్నది. అన్నింటిలోనూ మనకి మన ప్రాంతంలో మనం ఎక్కువగా వాడుకునేటటువంటిది మన ప్రభవ నుంచి అక్షయ దాకా ఉన్నటువంటి సంవత్సరాలు. చైత్ర శుద్ధ పాడ్యమి నాడు చక్కగా వసంత మాసం వచ్చేసింది, వసంత ఋతువు వచ్చేసింది అని చెప్పి చైత్ర శుద్ధ పాడ్యమి నాడు మనం చేసుకునేటటువంటి ఉగాది అని పిలుచుకునే యుగాది, ఉగాది అని పిలుచుకునే మన తెలుగు సంవత్సరాది. ఈ తెలుగు సంవత్సరాది మన ఇటు తెలుగు ప్రాంతాల వాళ్ళు అంటే ఇంకొంతమంది కూడా మనతో పాటు కలిపి చేసుకుంటారు. ఎవరెవరికైతే ఈ రోజును చేసుకోవటం అనుకూలమో వాళ్ళందరూ అదొక స్టాండర్డ్గా నిర్ణయించుకున్నారు, అది చేసుకుంటున్నారు. ఇది కాదు మాకు ఇంకొక రోజు మాకు బాగా అనుకూలము అనుకుంటే వాళ్ళు ఆ రోజును చేసుకుంటున్నారు. చెప్తున్నాను కదా, కొన్ని దీపావళితో చేసుకునే ఉన్నాయి, కొన్ని ఉగాదితో చేసుకునే ఉన్నాయి, కొన్ని సంక్రాంతితో చేసుకునే ఉన్నాయి, ఇలా రకరకాలవి. ఈ సూర్యమానం ఉంది, చంద్రమానం ఉంది, బార్హస్పత్యమానం ఉంది, ఇన్ని రకాల మానాలు ఉన్నాయి. కాశీకి వెళ్ళి ఒకసారి మేము పూజ చేయించుకోవటానికి వెళ్తే మనకంటే వాళ్ళు చాలా ఏదో కొత్త సంవత్సరం చెప్పేసి అది సంకల్పంలో చెప్పిస్తున్నాడు. అదేమిటండి ప్రస్తుతం ఈ సంవత్సరం కదా నడుస్తోంది అంటే, లేదండి, ఉత్తర ప్రాంతానికి దక్షిణ ప్రాంతానికి మన దేశంలో వింధ్యకి అటు ఇటు వింధ్య పర్వతాలకి 12 ఏళ్ళు తేడా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు 12 ఏళ్ల పాటు ఇక్కడ మనం పూర్తిగా సూర్యోదయం లేకుండా, సూర్యుడు కనపడకుండా చీకట్లో ఉండిపోయాం. వింధ్య పర్వతం కథ ఒకటి చెప్పుకుంటాం, దానికి గురించి నేను కూడా చెప్పాను ఒకటి, డిస్క్రిప్షన్లో కింద మీకు దీనికి సంబంధించిన లింకులు ఒకటో రెండో పెడతాను, చూసుకోండి. ఈ దీనివల్ల ఏమవుతుంది, మన దగ్గర ఇప్పుడు క్రోధినామ సంవత్సరం నడుస్తుంటే వాళ్ళ దగ్గర +12 ఆ సంవత్సరం నడుస్తుంది.
అంటే ఒక భారతదేశంలోనే అంత మనమే అనుకునేటటువంటి ప్రాంతంలోనే ఇన్ని రకాల కొలమానాలు ఉన్నాయి. కనుక ఆంగ్ల సంవత్సరం చేసుకోవటం తప్ప ఒప్ప అనేది అసలు అర్థం లేని ప్రశ్నగా నాకు అనిపిస్తుంది. అది అందరూ యూనివర్సల్గా ఒక స్టాండర్డ్, ఒక సామాన్య శకం అని పెట్టుకుని యూనివర్సల్గా కామన్ ఎరా సిఈ అని రాసి చేసుకుంటున్నామంటే తప్పనిసరిగా before common era, after common era అని పెట్టుకుని మనం చేసుకుంటా అంటే ఆఫ్టర్ కామన్ ఎరా అనేది ఇంకా ఎరైజ్ కాదనుకోండి, మనం ప్రస్తుతం కామన్ ఎరాలో ఉన్నాం. వీటిని గురించే మనం చేసుకుంటున్నాం కనుక దీంట్లో ఎటువంటి తప్పు లేదు. తప్పు ఎక్కడొస్తుందంటే, తప్పు ఖచ్చితంగా ఉంది దీంట్లో కూడా. తప్పు ఎక్కడొస్తుందంటే తాగి తిరగటంలో. మన పండగలకు కానీ మనం పూజలు చేసుకుంటాం, చక్కగా కొత్త బట్టలు కట్టుకుంటాం, తలంటి పోసుకుంటాం, కొత్త బట్టలు కట్టుకుంటాం, గుడికి వెళ్తాం, పూజలు చేసుకుంటాం, అంతేనా? చక్కగా స్నేహితులందరినీ పిలిచి విందు భోజనాలు పిలుస్తాం, లేకపోతే మనం వెళ్తాం, అందరితో స్వీట్లు పంచుకుంటాం, ఇలాంటివన్నీ తప్పులేదు. దీని గురించి పాశ్చాత్య దేశాల్లో ఉన్న వాళ్ళకి చలి ఎక్కువ కనుక అక్కడ ఉన్న వాళ్ళ చలి ప్రాంతాన్ని తట్టుకోలేక వెచ్చదనం కోసం తాగితే వాళ్ళు ఎక్కడో పులిని చూసి నక్క వాత పెట్టుకుందని సామెతలు ఉన్నాయి చూడండి. అదే విధంగా ఇక్కడ కూడా తాగి తిరిగి విపరీతంగా రేసులు నడుపుకుని ప్రమాదాలు చేసుకుని ప్రాణాలు పోగొట్టుకుని అవసరమా? ఒక్కసారి ఆలోచించండి, అవసరమా? నూతన సంవత్సరానికి గోవాలు వెళ్ళేవాళ్ళు, బెంగళూరులో వెళ్ళేవాళ్ళు, ఇలాంటి ప్రత్యేకమైన ప్రదేశాలకు వెళ్ళే వాళ్ళతో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు మన పద్ధతులు పాటించటం లేదు. మనం అందరం ఇప్పుడు ప్రస్తుతం మన పద్ధతి, మన సంప్రదాయం, మన సనాతనం అని అనుకుంటున్నామే, అవి లేవు. మరి గోవాలో మనుషులు ఉండటం లేదా అంటే ఉంటారు. అక్కడ వాళ్ళు అక్కడ ఉంటారు. వాళ్ళకి వాళ్ళ ప్రాంతమే, వాళ్ళ ప్రాంతంలో వాళ్ళకి ఎప్పుడు నూతన సంవత్సరం చేసుకుంటారో అప్పుడు చేసుకుంటారు. అక్కడ లోకల్స్ అలాగే చేసుకుంటారు. అంతేగాని ఈ విధంగా తాగి తందనాలు ఆడటం అనేది మన పండగల సంస్కృతిలో లేదు. మన పండగ అనగానే ఒక దేవుడి పూజ చక్కగా పవిత్రంగా అది చేసుకుంటాం. పండగలాగా చేసుకోరా? మరి పండగలాగా చేసుకోకపోతే అసలు ప్రశ్నే ఉంది కదా. సంబరంలాగా చేసుకుంటామా? సంబరంలాగా చేసుకుంటే కూడా అందరూ చక్కగా చేరండి, సంబరం చేసుకోండి, తప్పేం లేదు. అంతేగాని తాగి ప్రమాదాలు తెచ్చుకుని రోడ్ల మీదకి వెళ్ళి విపరీతమైన వేగంతో వాహనాలు నడిపి ప్రమాదాలు చేస్తారే, అలాంటి వాళ్ళ వల్ల మన దేశానికి చెడ్డ పేరు, ఇంటికి చెడ్డ పేరు. అంతేకాదు వాళ్ళకి ప్రమాదమే కదా. ఒక్కోసారి ప్రాణాలు ఉంటాయి, ఒక్కోసారి పోతున్నాయి, ఎన్ని చూస్తున్నాం. కనుక ఈ జాగ్రత్తలు పాటించుకుంటూ చక్కగా కొత్త సంవత్సరాది ఏమీ తేడా లేదు. హాయిగా మీ ఇంట్లో చక్కగా ఆ రోజు రోజు ఒకటి వెలిగిస్తే ఈ రోజు 10 దీపాలు వెలిగించుకోండి. రోజు ఒక పువ్వు వేస్తే ఈసారి 10 పువ్వులు తెచ్చుకోండి. మాలలు కూడా వేసి అలంకరించుకోండి. చక్కగా రకరకాల మధుర పదార్థాలు చేసి దేవుడికి నైవేద్యం పెట్టుకోండి. ఈ కొత్త సంవత్సరంలో నన్ను చక్కగా మంచి దారిలో నడిపించు, మమ్మల్ని అందరినీ మంచిగా చూడు అని వేడుకోండి. ఏమీ తప్పులేదు, హాయిగా సంబరంగా ఉంటుంది.
నూతన సంవత్సరాది, ఆంగ్ల నూతన సంవత్సరాది కూడా గ్రెగేరియన్ క్యాలెండర్ అయినప్పటికీ కూడా ప్రపంచమంతా కూడా పాటిస్తోంది కనుక మనం కూడా పాటించవచ్చు, తప్పు లేదు. మన క్యాలెండర్ మనది, వాళ్ళ క్యాలెండర్ వాళ్ళది, అంతే కదా. అంతకు మించిన దీంట్లో ప్రమాదకరమైన విషయం ఏమీ లేదు. ప్రమాదకరమైన విషయం కానీ ఒక శాస్త్రానికి సంబంధించని విషయం కానీ ఏమీ లేదు. కాకపోతే ఇప్పుడంతా చలి కదా, ముడుచు కూర్చుంటాము. అదే మన చైత్రమాసం వచ్చేస్తే కొంచెం చక్కచక్కగా అప్పుడే కొంచెం మళ్ళీ వసంత మాసం వచ్చేస్తుంది, లోకం అంతా పచ్చగా ఉంటుంది, కాస్త ఈ చల్లులు పోయి కొంచెం వెచ్చదనం వచ్చేస్తుంది, బాగుంటుంది. బాగుంటుంది, దేనికి దానికే బాగుంటుంది. కొంతమందికి చలి బాగుంటుంది, కొంతమందికి వెచ్చదనం బాగుంటుంది, కొంతమంది వర్షం బాగుంటుంది. ఎందుకంటే అన్నీ ఉంటేనే కదా ప్రపంచం నడిచేది, అన్నీ ఉండాల్సిందే కదా. నాకు ఇష్టం లేదు కనుక ఇప్పుడు వానలు వద్దు, నాకు ఇష్టం లేదు కనుక ఇప్పుడు చలి వద్దు, నాకు ఇష్టం లేదు కనుక ఇప్పుడు ఎండలొద్దు అనుకోకూడదు కదా. అంతేకాదు, అసలు ఇంకొక విషయం గమనిస్తే ఎప్పుడో ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో చదివా, నీకు ఏ కాలం ఇష్టం అని ఎవరినో ప్రశ్న అడిగితే ఎండాకాలంలో వానాకాలం ఇష్టం, వానాకాలంలో ఎండాకాలం ఇష్టం అన్నట్ట. అలా అయిపోతున్నాం మనం రాను రాను రాను. నవ్వుకుంటున్నాం జోకని, కానీ అలా అయిపోతుంది, అవునా? కనుక అన్ని కాలాలు మనకి శుభప్రదమే. కాకపోతే మన సంప్రదాయంలో ఉన్న పద్ధతులలో రీతులలో చేసుకుంటే దాంట్లో ఎటువంటి దోషము లేదు. కనుక గ్రెగేరియన్ క్యాలెండర్ ప్రపంచమంతా పదుగురాడు మాట పాడి అయి ధరచెల్లు అని చెప్పుకుంటున్నాం కదా. పదుగురు అంటే మొత్తం లోకమంతా కూడా దాన్ని వాడుకుంటున్నప్పుడు మనం కూడా వాడుకుంటే అది మనకి కన్ఫ్యూజన్ లేకుండా చక్కగా అనుకూలంగా ఆ సమయం ఒకళ్ళు ఒకళ్ళు చెప్తే ఇంకొకళ్ళకి తేలిగ్గా ఆ తారీఖు వేసినప్పుడు అర్థమవుతుంది. లేకపోతే ఆ తారీఖు వేసినప్పుడు ఆ తారీఖు వేసిన వాళ్ళకి అర్థం కాదు. వీళ్ళేదో ప్రభవ నాది క్రోధినామ సంవత్సరాన్ని ఏదో రాశారు, ఈ క్రోధ ఏమిటి ఎక్కడ అని చెప్పి దీనిని వేరే దేశంలో వాళ్ళు ఎవరికైనా ఈ డాక్యుమెంట్ వెళ్తే వాళ్ళు మొత్తం దానిని డీకోడ్ చేసి చదువుకుని, మనం ఏదో ఇప్పుడు పాతకాలంలో బ్రాహ్మీ లిపి, పైశాచి లిపి, ప్రాకృత లిపిలో ఎక్కడెక్కడో ఏవో రాసి ఉంటే నాగర లిపి అవన్నీ మళ్ళీ డీకోడ్ చేసి చదువుకుంటున్నాం చూడండి. అలా డీకోడ్ చేసి చదువుకోవాల్సిన అవసరం వస్తుంది. అది కాకుండా అందరికీ కలిపి ఒక కామన్ భాష, ఒక కామన్ కొలమానం సమయానికి కూడా ఉండటం తప్పేమీ కాదు. ఉన్న దాంట్లో చూసుకుని మనకు అనుకూలంగా వాడుకోవాలి, చక్కగా చేసుకోవాలి. ఇది మాత్రం అందరూ గుర్తుంచుకోండి. అంతేగాని మనది కాని సంస్కృతిలోకి వెళ్ళి మనకి నగుబాట్లు తేకండి. ఈ కొత్త సంవత్సరం అందరికీ కూడా చాలా చక్కగా మంచిగా పరిణమిస్తూ అందరూ ఎంతో ప్రోగ్రెస్లోకి వెళ్తారని, ఎంతో అభివృద్ధి పొందుతారని, పొందాలని ఆకాంక్షిస్తూ మీ భట్టిప్రోలు విజయలక్ష్మి.